కృష్ణప్రేష్టాయ శ్రీమతే భక్తి స్వరూప దామోదర స్వామినితి నామిని. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే Bhaktivedanta స్వామినితి నామిని. నమస్తే సరస్వతీ దేవీం గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది శ్లోకాలు చర్చిద్దాము. భగవద్గీత ఐదాధ్యాయం పదవ అధ్యాయము. బృహత్సామా తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. ద్యూతం చలయతామస్మి తేజస్ తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వతామహం. ముప్పై ఏడవది. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. ముప్పై ఎనిమిదవ శ్లోకం. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషితాం మౌనం చావస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. తాత్పర్యం భాష్యం శ్రీల ప్రభుపాదుల వారు రచించారు. సో ఈరోజు మనం చాలా అద్భుతమైనటువంటి విషయాలను మనం చర్చించబోతున్నాము. సో భగవంతుడు ఇక్కడ ముఖ్యంగా మొదటి శ్లోకం అంటే ముప్పై ఐదవ శ్లోకంలో చెప్తున్నారు ఏంటంటే, మనకు నాలుగు వేదాలు ఉంటే ఆ వేదాలలో సామవేదం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే భగవంతుడు ఈ సృష్టిలో ఎన్నో విభూతుల్లో చెప్తున్నారు, ఫలానా దాంట్లో నేను అన్నారంటే ఆ ఉన్న దాంట్లో the best భగవంతుడు. ఉన్న దాంట్లో బెస్ట్ భగవంతుడు. సపోజ్ ఈ వేదాలలో సామవేదము, ఈ సామవేద మంత్రాలలో కూడా భగవంతుడు మనకు చెప్తున్నారు, ఆ బృహత్సామము, ఛందస్సులలో గాయత్రిని, మాసాలలో మార్గశీర్షము, ఋతువులలో వసంత ఋతువు, అంటే ఈ బెస్ట్ అన్నట్టు. ఋతువులు అన్నిటి ఋతువులలో వసంత ఋతువు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ విధంగా మనకు ఆ ముఖ్యంగా దీంట్లో సామవేదము దేని గురించి ఉంటుందంటే ఇది ఆ కీర్తన అంటే శ్రావ్య, చాలా వినడానికి ఇంపైనటువంటి సంగీతము, శ్రావ్య గేయ భరితమైనటువంటి సామవేదంలో సామవేదములో ముఖ్యంగా బృహత్సామం అనేది ఈ సంగీతం గురించి ఉంటుంది. దాంట్లో గానము, బృహత్సామంలో కూడా నడిరే ఎందు ఏదైతే గానం ఉంటో అది నేను అని చెప్పేసి భగవంతుడు మనకు దీంట్లో ఆ ఉపదేశిస్తున్నారు. తర్వాత ఛందస్సులలో ముఖ్యంగా గాయత్రి నేను అంటున్నారు. సో ఇది చాలా శ్రద్ధగా వినండి. ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరు జపించాలంటే కొంత యోగ్యులైన బ్రాహ్మణులచే జపించబడుతుంది. ఫస్ట్ మనము యోగ్యులైన బ్రాహ్మణులు అంటున్నారు, ఓన్లీ బ్రాహ్మణులచే జపించమనట్లేదు. అంటే దానికి అర్హత ఉన్నటువంటి బ్రాహ్మణులచే మాత్రమే గాయత్రి మంత్రాన్ని జపిస్తారు. ఎందుకు? ఆ గాయత్రి మంత్రం ఎవరో కాదు, స్వయం భగవంతుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది అంట. దేవాదేవుడైనటువంటి శ్రీకృష్ణుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది గాయత్రి మంత్రం. మరి ఎప్పుడైతే భగవంతుడికి ప్రాతినిధ్యం వహిస్తుందో, మరి ఆ ప్రాతినిధ్యం వహించినటువంటి గాయత్రి మంత్రం వల్ల మనకు ఏం లాభం ఉంటుంది? ఆధ్యాత్మిక పురోగతి నొందిన మహాత్ముల కొరకు గాయత్రి మంత్రం గాయత్రి మంత్రం నిర్దేశింపబడింది. కాబట్టి అటువంటి ఆధ్యాత్మిక పురోగతి కొరకే గాయత్రి మంత్రాన్ని జపించాలి, కానీ మిగతా వాటి కొరకు కాదు అని చెప్తున్నారు. ఈ మంత్రాన్ని జపించడానికి ముందు మనం త్రిగుణాల్లో ఉన్నాం, తమోగుణం, రజోగుణం, సత్వగుణం. అట్లీస్ట్ మినిమం సత్వగుణమునందు మనము స నివసిస్తూ మన యొక్క చైతన్యం సత్వగుణంలో ఉండాలి. ఈ గాయత్రి మంత్రాన్ని జపించడం పూర్వం మనుజుడు పూర్వ పూర్ణత్వం నొందినటువంటి మనుజుని లక్షణం ఏంటంటే సత్వగుణాన్ని మనం అలవర్చుకొని సత్వగుణంలో ఈ గాయత్రి మంత్రాన్ని జపించాలి. అదే మనం చూడండి, అంటే గాయత్రి మంత్రం యొక్క రెస్ట్రిక్షన్స్, కండిషన్స్, సత్వగుణంలో ఉన్నవాడు మాత్రమే జపించాలి, అందులో బ్రాహ్మణుడు మాత్రమే, వేరే వాళ్ళు జపించకూడదు. ఎందుకు? గాయత్రి మంత్రం పరబ్రహ్మం యొక్క ధ్వని అవతారము. తర్వాత ఈ గాయత్రి మంత్రము మనకు వైదిక జీవన విధానము, భౌతిక జీవన విధానం కాదు. వైదిక అంటే వేదాల ప్రకారం, శాస్త్ర ప్రకారం ఎవరైతే జీవిస్తూ ఉంటారో ఆ జీవించడానికి జీవించే వాళ్ళు మాత్రమే గాయత్రి గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అని చెప్తున్నారు. ఇది మొట్టమొదటిగా ఈ మంత్రాన్ని భగవంతుడు బ్రహ్మదేవుడికి ప్రసాదిస్తాడు. బ్రహ్మదేవుడు మాత్రమే ఈ జీవుల్లో మొదటి జీవి బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు మాత్రమే ఈ మంత్రాన్ని జపించారు అని మనకు భగవంతుడు స్వయంగా భగవంతుడు అర్జునుడి ద్వారా మనకు బోధిస్తున్నారు. అదేవిధంగా మాసాలు <clears throat> పన్నెండు మాసాలు ఉత్తమమైంది మనకు ఆ మార్గశిర మాసము, తర్వాత ఋతువులలో వసంత ఋతువు. ఎందుకు అంటే ఈ వసంత ఋతువు సమయంలో ఫల పుష్పాదులు చాలా వృక్షాలన్నీ కూడా ఆ నిండుగా ఉంటాయి. పుష్పాలైతే ఆ చెట్టు అంతా కూడా ఫ్లవర్స్ అలంకర అలంకృతం అవుతుంది. పుష్పాలైతే పండ్లైతే ఆ చెట్టు నిండా కూడా ఆ మాసంలో ఆ ఋతువులో అద్భుతంగా ఆ యొక్క అలంకరణ అన్నట్టు. పళ్ళు చెట్టు నిండా పళ్ళు ఉంటే ఆ ఎంత మంచి చెట్టు, ఎంత బాగుంది అంటారు. పుష్పాలకు సంబంధించిన చెట్టు అయితే అరే ఎంత బాగుంది ఈ చెట్టు అని చెప్పేసి అంటా ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా భగవంతుడికి ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నాయి. అదేవిధంగా ముప్పై ఆరవ శ్లోకంలో చూసినట్టయితే చాలా మంది ఇతరులను మోసం చేయాలనుకుంటారు, కానీ భగవంతుడు చూస్తూ ఉంటాడు. ఎవరో పొద్దున కూడా నామామృతంలో ప్రభుజీ అడిగారు, ప్రభుజీ మనం ఆ మన యొక్క బాధ్యతలన్నీ కూడా భగవంతుని వేడుకుంటే స్వీకరిస్తారంటే, భగవంతుడు మనకి హెల్ప్ చేస్తాడంటే, సపోజ్ ఎవరన్నా మనల్ని మోసం చేయాలనుకుంటే మనం భగవంతుడికి శరణాగతి పొందితే భగవంతుడు వాడిని ఊహించని విధంగా మోసం చేస్తాడు. నేను మోసంలో జూదమును, తేజస్సులో తేజస్సునై ఉన్నాను, అలాగున జయమును, సాహసమును, బలవంతులలో బలము, ఐదు విషయాలు చెప్తున్నారు. నేను మోసములలో జూదమును, ఇంకా జూదాన్ని మించినటువంటి మోసం ఉండదు. ఆల్రెడీ మనం చూసాం పాండవులు పాపం జూదంలో ఎంత రాజ్యాన్ని కోల్పోతారు, వాళ్ళని వాళ్ళు కోల్పోతారు, భార్యని కోల్పోతారు, సర్వస్వాన్ని కోల్పోతారు. కాబట్టి జూదం చాలా డేంజర్ అండి. అందుగురించి ఇటువంటిది భక్తులు దీని జోలికి కోరిపోయినట్టయితే ఎవరన్నా, కానీ దాంట్లో కూడా అంటే మోసం దాంట్లో జూదం, సో టాప్ మోస్ట్ నేను. ఎవరైనా మోసపోవాలి అనుకునే వాళ్ళకు భగవంతుడు
వాయిస్ పోతుంది.
ప్రభుజీ బ్రేక్ అవుతుందా? హరే కృష్ణ.
ఆ, ఆ, అవును.
సరే. సో కాబట్టి ఇక్కడ భగవంతుడు ఈ మోసంలో జూదం అగ్రమైంది కాబట్టి దానికి భగవంతుడు ప్రాతినిధ్యం, ఆ జూదం భగవంతుడి యొక్క ప్రాతినిధ్యం వహిస్తుంది అంటున్నారు. తర్వాత ఎవరైనా ఇంకో విధంగా ఏంటంటే ఉమ్, భగవంతుడు పరమ పురుషునిగా శ్రీ పరమ పురుషునిగా శ్రీకృష్ణుడు సామాన్య పురుషుని కన్నా గొప్ప వంచన చేయగలడు. సో జూదంలో పాండవులని శకుని మోసం చేసి చాలా ఎగిరి గంతులు వేస్తాడు. సో వాళ్ళు ఏం కోల్పోలేదు, కేవలం రాజ్యాన్ని వాళ్ళు వదులుకున్నారు. కానీ భగవంతుడు ఎలాంటి మోసం చేశారంటే ఫైనల్ టచ్ ఇచ్చినప్పుడు సర్వస్వాన్ని, రాజ్యం కాదు వాళ్ళు సర్వస్వం ప్రాణాలనే కోల్పోయే పరిస్థితి వస్తుందంట. భగవంతుడు ఎలాంటి చేస్తారంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. వీళ్ళని మోసం మోసం చేస్తూ చేస్తూ భక్తుల యొక్క ఓపికని పరీక్షిస్తారు. తర్వాత ఇంకా భగవంతుడు ఓపిక, ఇంకా భగ భక్తులు ఓపిక పడదామన్నా కూడా భగవంతుడు ఓపిక పట్టాడు. అర్జునుడు ఓపిక పడతాడు, సరే పోనీలే కృష్ణ మనకెందుకులే యుద్ధము వదిలేద్దాం అంటాడు. కానీ భగవంతుడు వదిలేయడు, వాళ్ళని ఖచ్చితంగా సంవరించు అని చెప్తాడు భగవంతుడు. ఏ విధంగా సో ఏ విధంగా అంటే దుర్యోధనుడు వస్తాడు, భగవంతుడు లోపల పరమాత్మ స్వరూపంలో ఉంటాడు. ఆయన దుర్యోధనుడికి బుద్ధినిచ్చేది భగవంతుడే. ఎటువంటి బుద్ధినిచ్చాడు? భగవంతుని కాకుండా భగవత్ సైన్యాన్ని కోరుకునేటువంటిది. అంటే ఫస్ట్ అర్జునుడు కోరుకుంటాడు. అర్జునుడికి ఎటువంటి బుద్ధినిచ్చాడు? భగవంతుని కోరుకునే బుద్ధి. దుర్యోధనుడికి భగవంతుడి యొక్క శక్తిని, శక్తితో చాలా సంతోషపడి వెళ్తాడు. కానీ భగవంతుడి ముందు భగవంతుడి శక్తి, సైన్యం అంతా కూడా అందరితో కలిపి వాళ్ళు కూడా ఓడిపోయే అప్పుడు అంటారు శకుని, అరే నీకు నిజంగా బుద్ధి లేదురా, నీకు భగవంతుని కోరుకుని ఉండాల్సి ఉండే, నువ్వు సైన్యం కాదు. అదేవిధంగా వాళ్ళని ప్రతి ఒక్కరి హేమ హేమిలని సంవరించేటువంటి శక్తిని బుద్ధిని భగవంతుడు ఇస్తాడు. ద్రోణాచార్యుడిని వాళ్ళు అనుకుంటారు ఇంపాసిబుల్, మా దగ్గర ఉన్నటువంటి ఈ శక్తిని ఓడించడం అర్జునుడి వల్ల కాదు. కానీ భగవంతుడు అటున్నప్పుడు భగవంతుడి యొక్క కరుణ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా అపజయం గారు. కాబట్టి భగవంతుడు జయాన్ని భగవంతుడు ఇస్తాడు, బలాన్ని భగవంతుడు ఇస్తాడు. సో కాబట్టి సాహసాన్ని భగవంతుడు ఇస్తాడు. భగవంతుడి దగ్గర షడైశ్వర్య సంపన్నుడు కాబట్టి ప్రతిదీ కూడా భగవంతుడు ఇవ్వడానికి వెనుకాడు. అంతేకాకుండా సో బలము అంటున్నాడు, బలవంతులో బలాన్ని భగవంతుడు గోవర్ధనగిరి పర్వతాన్ని తన బలాన్ని ఏంటో చాటాడు. తర్వాత భగవంతుడు తన యొక్క బాల్య లీలలో తన బలం ఎటువంటిదో పూతనని, అఘాసుర, బకాసురాన్ని సంవరించడంలో తన బలాన్ని చాటి చెప్పాడు భగవంతుడు. అదేవిధంగా తనకే కాదు జయము, తన భక్తులకు కూడా జయం ఉంటుంది. తనకే కాదు తేజస్సు, తర్వాత కీర్తి ప్రతిష్టలు భగవంతుడు తన భక్తులకు కూడా భగవంతుడు ఎలా ప్రసాదిస్తాడని చూపిస్తాడు.
తర్వాత మనం చూసినట్టయితే ఎన్నో లీలల్లో, ద్వాపరయుగ లీలలే కాకుండా మనము రామాయణ లీలల్లో కూడా ఆ సుగ్రీవుని వాలి తన బలం ఉంది కదా అని చెప్పేసి మోసం చేసి ఆయనని తన రాజ్యంలోంచి కూడా వెడలగొట్టి రాజ్యాన్ని, భార్యని, ధనాన్ని అన్నిటిని ఆయన మోసం ద్వారా స్వీకరిస్తే భగవంతుడు ఏం చేస్తాడు? సో వాళ్ళ యొక్క గర్వం ఏంటి? ఎదుటి గుండా నాకు ఎవరు వస్తే వాళ్ళని వాళ్ళ బలాన్ని సగం తీసుకొని వాళ్ళని ఓడించడం ఓడించగలను అనుకుంటాడు. ఈవెన్ రావణాసురుని ఓడిస్తాడు. కానీ భగవంతుడు ఏం చేస్తాడు? సరే వెళ్ళుంటే ఇద్దరు సేమ్ ఉంటారు. సో ఎవరిని గుర్తుపట్టలేకుండా భగవంతుడు ఓకే నువ్వు ఈ రోజు నువ్వు గుర్తుపట్టడానికి అంటే భగవంతుడి ముందు ఎవరు కూడా భగవంతుడిని మోసం చేయలేరు. ఎందుకంటే హృదయస్థ పరమాత్మ భగవంతుడు మన లోపల మోస ప్రవృత్తి ఉందా ఏముంది అనేది భగవంతుడికి తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఎవరిని మోసం చేయడానికి, చల్ చేయడానికి మనం ప్రయత్నించకూడదు. సరే సుగ్రీవుని సో భగవంతుడు ఈ విధంగా యుద్ధానికి వెళ్ళు, ఈరోజు ఆయన సంహరిస్తాను అని చెప్తాడు. ఏ విధంగా ముందు నుంచి వెళ్తే నన్ను ఎవరు సంహరించరు కదా అనుకుంటాడు, భగవంతుడు వెనుక నుంచి సంహరిస్తాడు. తర్వాత నెక్స్ట్ శ్లోకంలో చెప్తున్నారు, నేను వృష్ణి వంశంలో వాసుదేవుడను, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుడను, ఆలోచనాపరులో శుక్రాచార్యుడను అయి ఉన్నాను. అంటే దీన్ని బట్టి మనం ఈ సృష్టిలో మనం ఎవరిని చూసినా అది ప్రతిది కూడా భగవంతుడే. భగవంతుడు కాకుండా ఏది ఎవరినైనా తీసుకోండి. అందు గురించి మనకు ఇండివిజువల్ ప్రతిపత్తి ఎవరికి ఉండదు, స్వతంత్రత ఉండదు. మనందరం కూడా పరతంత్రుడము. స్పెషల్గా ఈ శ్లోకంలో భగవంతుడు వాసుదేవుడు అంటే స్వయం కృష్ణ భగవానుడు కాదు, కృష్ణ భగవానుడి యొక్క ఇమ్మీడియట్ మొదటి విస్తరణ అయినటువంటి బలరాముడు, శ్రీకృష్ణ బలరాముడు వసుదేవుని తనయులుగా అవతరించి ఉన్నందున వారిరువురును వాసుదేవులుగా పిలువబడతారు. చూడండి, అంటే బృందావన కృష్ణ భగవంతుడు, ఆ కృష్ణుడు స్వయం కృష్ణస్థ స్వయం స్వయం కృష్ణుడు. అదే మనకు ద్వారకా ద్వారకా కృష్ణుడు భగవంతుడు బలదేవుడి యొక్క విస్తృత అంశం అంటే ఎక్స్పాన్షన్, అందుగురించి వాసుదేవ కృష్ణ అంటారు. బృందావన కృష్ణుని వాసుదేవ కృష్ణ అన్నాడు, ఆ ఎక్స్పాన్షన్ కృష్ణ అన్నాడు, బలదేవుడి నుంచి వచ్చినటువంటి కృష్ణ కాబట్టి ఆ కృష్ణ మరియు బలరాములు ఇద్దరు కూడా వాసుదేవ, బలరాముని కూడా వాసుదేవుడు అంటారు, వాసుదేవుడు తనయులు కాబట్టి. ఇక్కడ మనకు చెప్తున్న బృందావనంని కృష్ణుని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. ప్రభుజీ గోలోక బృంద ఈ బృందావనాన్ని కూడా వదిలిపెట్టడు. అందుగురించే మన భక్తులందరూ కూడా ఎప్పుడు అవకాశం వస్తప్పుడు బృందావనానికి వెళ్ళాలనుకుంటారు, బృందావనంలో సెటిల్ అవ్వాలనుకుంటారు, బృందావనంలో ఎక్కువ వీలైనంత ఎక్కువ సమయాన్ని గడపాలని అనుకుంటా ఉంటారు. దీంట్లో చాలా చక్కగా వివరించారు భగవంతుడు. శ్రీకృష్ణుని విస్తృత అంశమైన వాసుదేవుడు శ్రీకృష్ణుని కన్నను అన్యుడు కాడు. భగవద్గీత నందలి ఈ శ్లోకం గల శ్లోకమున గల వాసుదేవ పదము బలరాముని సూచిస్తుంది. కాబట్టి ఇక్కడ మథుర అండ్ ద్వారకా కృష్ణుడు అనగానే మనము వాసుదేవుడు లేదా బలరాముని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బలరాముడే మిగతా అవతారాలన్నిటి కూడా మూలము. కాబట్టి వాసుదేవ అంశమున సైతం అతడే మూలమై ఉన్నాడు. సో ఇక్కడ Vrindavan Krishna is the original Krishna, అంటే ఆ మూల స్వరూపం. ఇంకా మిగతా ఒకవేళ మథుర అండ్ ఆ లీలలు, ఈ పాండవులతో చేసే లీలలు, ఆ కృష్ణుడు అంతా కూడా వాసుదేవ కృష్ణుడు, అంటే బలరాముడి యొక్క ఎక్స్పాన్షన్, విస్తరణ అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా అర్జునుడు ఎవరో కాదు, సో పాండుతనులో అర్జునుడు కూడా నేనే అంటే అర్జునుడు నరులలో ఉత్తమమైనటువంటి నరశ్రేష్ఠుడు కాబట్టి భగవంతుడు ప్రతిదీ ఎవరైనా శ్రేష్టమైంది ఉందంటే అది నా ప్రాతినిధ్యం అని చెప్తున్నారు. భగవంతుడు అంటే భగవత్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. ప్రాతినిధ్యం అంటే భగవంతుడి కొరకు వాళ్ళు సర్వీస్ చేసేవాళ్ళు. తర్వాత వేద జ్ఞానంలో పారంగతుడు ఎవరు? వ్యాసుల వారు. అంటే మొత్తం సకల శాస్త్రాలను భగవంతుడు మన కొరకు ఆ రచించాడు కాబట్టి ఆ రచన కొరకు అవతారం దాని గురించి అంటారు ఆచార్యులు లిటరరీ ఇన్కార్నేషన్, అంటే గ్రంథాల్ని రాయడానికి వచ్చినటువంటి అవతారం అంటారు. సో భగవంతుడి యొక్క ఆ అవతారము వ్యాసదేవుల వారు కాబట్టి భగవంతుడికి ప్రాతినిధ్యం వహిస్తారు వ్యాసదేవుల వారు. నెక్స్ట్ కవులల్లో చాలా గొప్ప కవి అంటే చాలా ఆ మేధా సంపన్నుడు, చాలా దూరదృష్టి గలవాడు, రాజనీతిలో మెయిన్ గా ఆ రాజుగారికి స్పెషల్ గా దానవ రాజులకు చాలా గైడ్ లైన్ చేస్తూ ఉంటారు. అంటే దేవతల మీద ఏ విధంగా యుద్ధాన్ని చేయొచ్చు, ఏ విధంగా గెలవచ్చు అని అంత గొప్ప నాలెడ్జ్ ఉన్నటువంటి గురువు గారు శుక్రాచార్యుడు. ఆయన కూడా నాకే ప్రాతినిధ్యం వహిస్తారని భగవంతుడు చెప్తున్నాడు. ఇక్కడ వరకు విభూతులు అయిపోయినాయి. ఇక్కడ మనకు ఈ యొక్క సొసైటీలో కావాల్సినవి ఏంటి? చట్ట విరుద్ధ, చట్టానికి విరుద్ధంగా వెళ్ళే వాళ్ళని శిక్షించడము, తర్వాత ధర్మం ధర్మం ప్రకారం ఆ ఏదన్నా విజయాన్ని పొందాలన్నప్పుడు ధర్మం అన్నప్పుడే నీతి కాబట్టి శిక్షించే వాళ్ళు శిక్షను, చట్ట విరుద్ధంగా వెళ్ళే వాళ్ళని శిక్ష అణుచు వారిలో శిక్షను నేనే, జయముని కోరువాళ్ళు. జయం మనకు కొన్నిసార్లు ప్రభుజీ మనం ధర్మం ప్రకారం ఉంటే జయం వస్తలేదు, ఏం పర్వాలేదు, నీతిని నేను అంటున్నాను. రహస్యంలో కొన్నిసార్లు అన్ని కూడా అందరికీ చెప్పేటి ఉండవు, రహస్యంలో మౌనాన్ని నేను అంటున్నా అంటున్నారు. అదేవిధంగా జ్ఞానవంతులలో మన దాంట్లో కూడా మీరు అందరూ కూడా చాలా జ్ఞానాన్ని, గీతా జ్ఞానాన్ని, భాగవత జ్ఞానాన్ని, జ్ఞానాన్ని నేనే అంటున్నారు భగవంతుడు. ఇక్కడ మనకేమంటారు, ఆ, దుష్కృతులను శిక్షించడంలో దండన సాధనంలో శిక్ష అనేది ముఖ్యమైనది. ఆ శిక్ష గురించి భగవంతుడు ఆ శిక్ష నాకు ప్రాతినిధ్యం వహిస్తుంది. తర్వాత జయాన్ని పొందు వారిలో మనం ధర్మం ప్రకారం జయాన్ని పొందాలంటే నీతి, తర్వాత శ్రవణము, చింతనము, ధ్యానాది గుహ్యమగు కర్మములలో మౌనము. శ్రవణం చేసేటప్పుడు అందు గురించి దయచేసి ఎక్కువ కూడా మనం మాట్లాడొద్దు, శ్రవణం చేయాలి, మౌనాన్ని వహించాలి. చింతనము మెడిటేట్ చేసేటప్పుడు కూడా ఎక్కువ మటుకు చాలా సైలెంట్ గా ఉండి భగవంతుడి యొక్క స్మరణ చేస్తూ ఉండాలి. ధ్యానాది కర్మలు మౌనమును నేనే అంటే మనం మౌనం వహించట్లేదు అంటే మనం భగవంతుని ప్రాతినిధ్యాన్ని వహించట్లేదు. కాబట్టి ఎవరైతే ఈ ఆధ్యాత్మిక పురోగతిని పొందాలనుకుంటారో వాళ్ళు ఈ భగవద్ విభూతిని అర్థం చేసుకోవాలి. తర్వాత జ్ఞానవంతుడైన వాడు భగవానుని ఉన్నత గౌణ ప్రకృతులైన ఆత్మ మరియు భౌతిక పదార్థం నడుమ అంతరమును విశ్లేషించగలిగి ఉండును. అట్టి జ్ఞానము స్వయంగా శ్రీకృష్ణుడే. చాలా అద్భుతంగా చెప్తున్నారు మనకు. ఆ భగవద్గీత ఈ గౌణ అంటే ఉన్నత న్యూన ప్రకృతి, భౌతిక ప్రకృతి, ఆధ్యాత్మిక ప్రకృతి. ఇది మనకి ఏ శ్లోకంలో ఉంది? భగవద్గీత की जय, श्री श्री राधा रमन लाल की जय, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जय, गौर निताय भगवान की जय, जगत गुरु श्रील प्रभुपाद।